Hi my dear students and parents, welcome back to my channel. IIT Indore BTech MTech Placements 2025 సంబంధించింది ఈ video. JEE students as well as JEE advance ఎవరైతే రాస్తారో, మరి 2026లో JEE అడ్వాన్స్ స్టూడెంట్, మరి అదేవిధంగా GATE 2026 students MTech వెళతారు, వాళ్ళకి మోటివేషన్ కోసం ఈ వీడియో చేయటం జరుగుతుంది. మరి బీటెక్ చూసినట్టయితే ఇక్కడ బీటెక్ 353కి రిజిస్టర్డ్, మనకి 85% ప్లేస్మెంట్స్ అయినా మొత్తము ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ 1,37,00,000 ప్యాకేజ్ వచ్చింది బీటెక్ స్టూడెంట్స్కి. ఎంటెక్ స్టూడెంట్స్కి 54 లక్షల ప్యాకేజ్ వచ్చింది. ఇది బ్యాచ్ సైజు 147 మంది ఎంటెక్ రిజిస్టర్డ్, 106, 68, 64% ప్లేస్ అయ్యారు ఐఐటి ఇండోర్లో. ఐఐటి ఇండోర్ మధ్యప్రదేశ్ అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. ఎంఎస్ రీసెర్చ్లో 85%, ఎంఎస్సి నార్మల్ ఎంఎస్సి 70%తో ఈ విధంగా ప్లేస్మెంట్స్ అయితే ఉన్నాయి. మరి IIT Indore MTech placement record ఈ విధంగా ఉంది. కొన్ని department wise computer science 65, మరి అదేవిధంగా ఇంటర్న్షిప్ ఆఫర్స్ 65 వచ్చినాయి. ఎలక్ట్రికల్ 42, మెకానికల్ 32, 33, సివిల్ ఇంజనీరింగ్ 7, మెటలర్జికల్ 5, పీపీఓ కన్వర్షన్ 50, 24, ఈ విధంగా. మరి ఇక IIT Indore MTech placements record చూస్తే eligibility plus placement computer science CSC eligible plus placement 14 మంది. ఇక్కడ VLSI design and nano electronics communication VDN 8, signal processing 11 మంది. ఇట్లా కేటగిరీ వైజ్ పవర్ సిస్టంలో ఒక ఐదుగురు సెలెక్ట్ అయ్యారు. Centre for electric vehicle and intelligent transport systems అంట, ఎలక్ట్రిక్ వెహికల్ ఈవీటీలో 5, బయోమెడికల్ ఇంజనీరింగ్ 8, బయోమెడికల్ డివైజెస్ 6, 6. ఇది ఈ విధంగా ప్లేస్మెంట్స్ అయితే ఉన్నారు. అందుకని సాధ్యమైనంత వరకు మరి GATE 2026 స్టూడెంట్స్ మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీకు 40, 50 మార్కులు, 30 మార్కులు, 40 మార్కులు వచ్చినా కానీ ఐఐటి ఇండోర్ వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. అదేవిధంగా బీటెక్ స్టూడెంట్స్ అయితే JEE నుంచి JEE అడ్వాన్స్ రాయలేము. ఎంటెక్ స్టూడెంట్స్ అయితే డైరెక్ట్లీ gate రాస్తే they can get into the metallurgical material సైన్స్లో MSc 5, ME metallurgical engineering 5, department of astronomy, astrophysics, space ఇంజనీరింగ్లో స్పేస్ ఇంజనీరింగ్ 8 వచ్చినాయి. ఇక్కడ చూసిన మెకానికల్ సిస్టమ్స్ అండ్ డిజైన్లు ఎంఎస్టి 13, ఏఎం 13, టీఈఎస్, ఈ విధంగా మెకానికల్ ఇంజనీరింగ్లో ఈ విధంగా ప్లేస్మెంట్స్. ఇక చూస్తే department wise IIT Indore MTech placements record 20 department wise computer science and engineering ఇది 72%, averages 23.9 lakhs, median highest package 40 లక్షలు CSC, electrical 37, mechanical 37 highest package, civil engineering 10 lakhs, metallurgical materials engineer 12 లక్షలు ప్యాకేజ్ ఉంది. ఇక్కడ యావరేజ్ ప్యాకేజ్ వచ్చి 23 లక్షలు అమ్మ, 23 లక్షలు.
CSC, electrical 23 లక్షలు, మెకానికల్ 11, సివిల్ 10, మెటలర్జికల్ 9 లక్షలు, మరి 14 లక్షలు. ఇక చూస్తే కంపెనీస్, టాప్ కంపెనీస్ ఈ ప్లేస్మెంట్లో ఇన్ఫర్మేషన్ టెక్ ఫ్లిప్కార్ట్ కానీ, Samsung, Amazon, Microsoft, Oracle, Amazon, Goldman Sachs, GE associate, Accenture, ఇలా మంచి మంచి కంపెనీలు, బిహెచ్ఎల్ కోర్ కంపెనీలు, Siemens, Mahindra, Tata Steel, L&T, research and development, ISRO, CSIR, TR, DRDO, వీళ్ళు డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేస్తారు. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళని మోటివేట్ చేయడానికి నేను వీడియో చేస్తున్నాను. మోటివేషన్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు మీలో యొక్క మోటివేషన్ లేనిదే ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకోరు. ఈరోజు JEE కూడా, JEE నుంచి JEE అడ్వాన్స్ రాస్తే ఎంటెక్, మరి బీటెక్ IIT ఇండోర్లో వచ్చేస్తుంది. డైరెక్ట్ gate రాస్తే MTech you can get a seat అని IIT ఇండోర్లో చూడొచ్చు, తీసుకోవచ్చు. All the best, thank you, bye.